Did you choose ministry over everything else when you have many other opportunities or options for you?
Firstly, even before we were born, మరి దేవుడు వాగ్దానం ఇచ్చాడండి, దేవుని సేవలో వాడుకుంటానని, అభిషేకిస్తానని. Also we have the calling, మాకు ఆ పిలుపు ఉంది. అదే కాకుండా we consider ministry a great place to be used by God. మరి అదొక గొప్ప భాగ్యముగా మేము ఎంచుకుంటూ ఉంటాము. మరి చాలామంది అంటూ ఉంటే కొన్నిసార్లు అనిపిస్తుంది, అసలు వీళ్ళు అనడం ఏంటి అని. ఎందుకంటే కొంతమంది మీరు అలా కూర్చున్నారు, ఇలా కూర్చున్నారు, లైవ్ చర్చ్ నుంచి చేస్తున్నారేంటి, లైట్స్ ఎందుకు పెట్టుకున్నారు, మైక్ ఎందుకు వాడుతున్నారు, మ్యూజిక్ పెట్టుకోకుండా పాడొచ్చు కదా, ఇటువంటివన్నీ అడుగుతూ ఉన్నప్పుడు నాకు అనిపిస్తుందండి, ఎవరైనా కనీసము సేవ కోసం సమర్పించుకోకుండా మీ పిల్లలనైనా మిమ్మల్నైనా మీరు మీ ఉద్యోగాలు చేసుకుంటూనే ఉంటారు, మీకోసమే బ్రతుకుతూ ఉంటారు. మరి అవన్నీ చేస్తూ కూడా అవతల వాళ్ళని దూషిస్తూ ఉన్నప్పుడు మమ్మల్ని అంటూ ఉంటే నాకు ఒకటే జ్ఞాపకం వస్తుంది, దేవుడు సేవ కోసం పిలుచుకున్నాడు, అది ఎలా చేస్తామో అది ఆయనే నడిపిస్తాడు. అదేవిధంగా will give the best for the Lord. అయితే ఎందుకు ఓవర్ ఎవ్రీథింగ్ ఎల్స్ మినిస్ట్రీని ఎంచుకున్నాము అంటే, ఈ లోకంలో ఒక పొలిటీషియన్ గానో లేకపోతే ఒక అధికారిగానో ఉంటే we will be over just a few people. ఒక గొప్ప దైవజనుడు కూడా ఈ మాట చెప్పాడంటండి. I think it's Pastor Billy Graham గారు. ఆయనకు ఒక పెద్ద పదవిని ఇచ్చినప్పుడు ఆ నేషన్లో చాలా పెద్ద పదవిని ఆఫర్ చేశారంటండి. ఆఫర్ చేసినప్పుడు, ఇప్పుడు కనుక మీరు నన్ను ఈ మినిస్టర్గానో ప్రెసిడెంట్గానో చేస్తే I will only be above your country, but I'm a minister of God, so I can lead millions across the world toward God అని చెప్పారు. మేము అది కూడా అదే నమ్ముతామండి, మేము కూడా అదే నమ్ముతాం. ఈ లోకంలో ఉన్న ఒక పదవి లేకపోతే ఈ లోకంలో ఉన్న ఒక స్థానము, ఒక ఉద్యోగం కన్నా ఎక్కువగా అన్నిటికన్నా మించినది దేవుని సేవ అని మేము నమ్ముతాం. అంత గొప్ప ఉద్యోగము, మేము పనివారం, మనం పనివారం కదా, we are servants. కానీ పనివారుగా ఉండుట గొప్ప భాగ్యం అని మేము ఎంచుకుంటాం కనుక సేవను మేము ఎంచుకున్నామండి. అదేవిధంగా మరీ ముఖ్యంగా దేవుని యొక్క పిలుపు మాకుంది, ఆ పిలుపును అనుసరించి మేము నడవాలి కనుక మేము ముందుకు వెళ్తా ఉన్నాం సేవలో. And we believe doing ministry is the greatest gift God has ever given us. మేము పొందుకోగలిగిన ఉద్యోగాలు, పదవుల్లో, అధికారం ఏదన్నా కూడా అది మాకు పనికిరాదండి. దేవుని సేవ వాటన్నిటికన్నా ఉన్నతమైనదని. ఎంతో భారముతో ఉంటుంది దేవుని సేవ, ఎంతో అక్కర్లు ఉంటాయి, ఎన్నో అవసరాలు ఉంటాయి, ఎన్నో అవమానాలు ఉంటాయి, కానీ అవన్నీ ఎన్నదగినవి కావు దేవుడు ఒకరోజు ఇచ్చే కిరీటం ఎదుట అని మేము నమ్ముతాం. అందుకని ministry, we choose ministry over everything else.
Praise God. Absolutely. And చిన్నప్పుడే దేవుడికి నన్ను సమర్పించారు. అసలు అబ్బాయి పుడతాడని కూడా తెలీదు. పుట్టక ముందే గర్భంలో ఉన్నప్పుడే మా అమ్మగారు ప్రార్థన చేసి అభిషేకించు, ప్రపంచ దేశాల్లో వాడుకో అని ప్రార్థన చేస్తూనే ఉన్నారు. మరి ఆ కుటుంబంలో పుట్టిన దేవుడు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యం అని నేను అనుకుంటున్నాను. అది మాత్రమే కాకుండా I started preaching when I was very young, like 11-12 ఇయర్స్కి I started preaching. ట్రైన్లో నేను ఒకసారి హైదరాబాద్ నుంచి వస్తున్నాం వెళ్తున్నాం, I can't remember exactly. నానమ్మ, డాడీ, మమ్మీ అందరూ ఉన్నారు. I was jumping, అంటే సెకండ్ క్లాస్ ఏసీలో వస్తుంటే ఈ బంక్ నుంచి దాని మీద, దాని మీద దీని మీదకి, ఇటు నుంచి ఆపోజిట్ దాని మీదకి నేను దూకుతున్నాను. ఎవరో బర్త్ మీదకి నేను దూకి ఆ చిరాకు, వాళ్ళు కోపంగా చూస్తున్నారు, పేరెంట్స్ ఉన్నారు, ఏం అనలేకపోతున్నారు. ఇటు దూకుతుంటే మా అమ్మ పిలిచి గట్టిగా పట్టుకొని, అరే నువ్వు పాస్టర్ గారు అబ్బాయిరా, నువ్వు వాక్యాలు చెప్పాలి కానీ అటు ఇటు దూకి ఈ Spider Man, Super Man, Power Rangers అన్ని దూకుతావేంటని జోక్ చేస్తే తిడుతున్నారు అనమాట. పాస్టర్ గారు అబ్బాయి నువ్వు వాక్యాలు చెప్పాలి, ఇలా దూకకూడదు అంటే వాక్యం చెప్తానని చెప్పి దేవుడిచ్చే ధైర్యం అని చెప్పి వాక్యం చెప్పాను. నాకు బొద్దింకలంటే భయం, కానీ దేవుడు నాకు దావీదుకి ఇచ్చిన ధైర్యం ఇచ్చాడు, అందుకనే సింహాల సైతం చీల్చగలను నేను కూడా అని చెప్పి తెలిసి తెలియని వయసులో వాక్యం చెప్తుంటే మా అమ్మగారు ఎంతో హ్యాపీ అయిపోయి, మా డాడీ మా నాన్నమ్మ ఆశ్చర్యపోయి, ఆ తర్వాత చర్చిలో వాక్యానికి ముందు, అంటే మెయిన్ ప్రసంగానికి ముందు చిన్నగా నాతో ఒక 5 minutes వాక్యం చెప్పించారు. వాళ్ళు నేర్పించిన వాక్యమే, నాకు అప్పటికి పెద్ద ఏం తెలీదు. సండే స్కూల్కి వెళ్ళేవాడిని, సరదాగా ఆడుకునేవాడిని. నా ఫ్రెండ్స్ కూడా తెలుసు, నా సండే స్కూల్ ఫ్రెండ్స్ అందరూ నీకు. అలా ఉన్నప్పుడు ఆ రోజు నుంచి మొదలుపెట్టి దేవుడు నన్ను సేవలో బలంగా వాడుకున్నాడు. అమెరికా దేశం వెళ్ళాక థియాలజీని చదువుతూ దాని నుంచి నేను సినిమా అనే ఫీల్డ్కి మారి దాంట్లో చాలా ఎక్సెల్ అయ్యి ఒక గొప్ప ప్రొడక్షన్ కంపెనీలో మార్వెల్ స్టూడియోస్లో జాబ్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు నేను లోకంలోకి ఇంకా వెళ్ళిపోదామని తీర్మానం చేసుకున్నాను. దేవుడు నాకు, that's why దేవుని కృప లేకపోతే దేవుని యొక్క చిత్తం అని చెప్తా ఉంటారు కదా, ఆయన చిత్తం నిజంగా జరిగించాలని ఆయన అనుకున్నప్పుడు ఎలాగైనా కొట్టిమైనా సరే తీసుకొస్తాడు. జోనా లైఫ్లో అదే జరిగింది. దేవుడు చెప్పిన మాటను వినకుండా పరిగెట్టి వెళ్ళిపోతుంటే చేప కడుపులో పడేసి తీసుకొచ్చి మరలా చేప వస్తే మళ్ళీ అదే నేల మీద పడి సువార్తను ప్రకటించాడు, ఎలా జీవించాలో చెప్పాడు, దేశాన్ని మొత్తాన్ని కాపాడేలా దేవుడు చేశాడు. అలా నన్ను దేవుడు మరలా తిరిగి తీసుకొచ్చి, దేవుడు ఫోర్స్బుల్గానే తీసుకొచ్చి సేవలో నన్ను పెట్టాడు. కాబట్టి ఆయనకి ఎన్నో వందనాలు తెలుస్తాను. ఒకవేళ నేను లోకంలోకి వెళ్ళిపోయి ఉండి లోకాన్ని ఎంచుకొని ఉంటే, ఆపర్చునిటీస్ అని ఎంచుకొని ఉంటే ఈరోజు ఏ స్థితిలో ఉండేవో నాకు తెలియదు. కానీ I'm much more happy and much more grateful and much more thankful for God for what he has done in my life.
Praise God.
Yeah.
And honestly I want to add to this. అదేంటంటే అసలు తల్లిదండ్రులు గర్భంలో ఉండగా బిడ్డల పట్ల ఎంత ప్రణాళిక కలిగి ఉంటారు కదా. అంటే మా వాడిని డాక్టర్ చేయాలి, తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు అందరూ ప్లాన్ చేసేసుకుంటూ ఉంటారు. మా మనవడు డాక్టర్ అవుతాడు, మా మనవడు యాక్టర్ అవుతాడు, మా మనవడు పాస్టర్ అవుతాడు, మా మనవడు ఇంజనీర్ అవుతాడు, రకరకాలుగా కలలు కంటారు కదండి. అసలు మన పేరెంట్స్, నేను that's what I feel proud అండి. పేరెంట్స్ మా వాడు ఇంత సంపాదించాలి, లేదంటే ఈ స్థితికి ఎదగాలి, అలా అయిపోవాలి, లేదంటే ఇలా అవ్వాలి, వేరే దేశంకి వెళ్ళి సెటిల్, ఇటువంటివి ఏం పెట్టుకోకుండా మా వాడు దేవుని సేవ చేయాలి, మా పాప దేవుని సేవ చేయాలి, సుహాస్ విషయం కూడా దేవుని సేవ చేస్తాడు అని చెప్పి సమర్పించుకోవడం జరిగింది. అలాగనే మన పేరెంట్స్ అలా సమర్పించుకున్నప్పుడు, అందుకే I laugh whenever someone makes comments on us. అంత గొప్ప సమర్పణని అంటూ ఉంటే అనిపిస్తుందండి, కనీసం పిల్లల్ని సమర్పించుకోలేకుండా మావాడు ఉద్యోగమే చేస్తాడు, సంపాదిస్తాడు, అదే దానికోసమే పిల్లల్ని పెంచుతారు, దానికోసమే బ్రతుకుతారు. అటువంటి వారు గొప్ప సమర్పణ చేసుకొని వారి పిల్లల్ని సేవకు సమర్పించేసుకొని వారి జీవితాలు సేవకు అంకితం చేసేసుకొని అలా ప్రభు కోసం పరుగులు పరుగులు పెడుతూ ఎన్ని అవమానాలు వచ్చినా తట్టుకుంటూ నిలబడుతూ ప్రతిరోజు వాక్యం కొరకు సిద్ధపడుతూ ప్రార్థన చేసుకుంటూ ఇన్ని త్యాగాలు చేసే సేవకుల్ని ఇంట్లో కూర్చొని ఊరికే కామెంట్స్ పెడుతుంటే నాకు అనిపిస్తుంది మన సమర్పణ దేవుడు చూస్తున్నాడని కదా. ఏ కుర్చీలో కూర్చున్నారు, ఎలా కూర్చున్నారు, ముసుగేసుకున్నారా లేదా, ఏ చెవిలి పెట్టుకున్నారు, ఏ జ్యువెలరీ వేసుకున్నారు, వైట్ వేసుకున్నారా, బ్లాక్ డ్రెస్ వేసుకున్నారా, ఇవన్నిటి చిన్న చిన్న వాటి కోసం ఖాళీగా ఇంట్లో కూర్చొని కమెంట్స్ పెట్టేవాళ్ళు, ఏ సమర్పణ లేకుండా కామెంట్స్ పెట్టేవాళ్ళు, కమెంట్స్ చూస్తూ ఉంటే నాకు అనిపిస్తుంది వీళ్ళ సరిదిద్దేది సమర్పణ లేని జీవితాలు ఉండగా వారు సరిదిద్దుతూ ఉంటే మరి దేవునికి కోపం వస్తుంది కదండి. దేవుని కోసం సంపూర్తిగా సమర్పించుకొని నిర్దోషంగా పనిచేయాలనుకునే సేవకులను దోషులుగా ఎంచి తప్పుడుగా మాట్లాడుతూ రోస్టింగ్ చేస్తూ ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందండి? దేవునికి అవమానం కాదు కదా, మీకే శిక్ష పడుతుందని దేవుడు చెప్తున్నాడు. దేవుని యొక్క ఉగ్రత చూస్తారండి. You will see God's wrath when you do this willingly. కావాలని చెప్పి సేవకులను బాధ పెట్టాలి, అంత గొప్ప సమర్పణ చేసుకున్న వారిని బాధ పెట్టాలి, బాధించాలి అనే మాట్లాడి కమెంట్స్ పెట్టి వారిని బాధ పెట్టే వారి పట్ల మాత్రం దేవుని యొక్క ఉగ్రత చూస్తారని నేను హెచ్చరించాలనుకుంటున్నాను. అది మాకైనా సరే అంతే, మాకన్నా గొప్ప సేవకులు చాలామంది ఉన్నారు. మేము జస్ట్ యవ్వనస్తులం మాత్రం, మేమేం కాదండి, మేము ఇంకా నేర్చుకుంటూ వస్తున్నాం. We are learning, we are still learning. వాక్యం నేర్చుకుంటున్నాం, we are experiencing things.
మరి మాకన్నా గొప్ప దైవజనులు ఉన్నారు. వారిని అన్నప్పుడు కూడా చాలా బాధ అనిపిస్తుంది. వారి సమర్పణ ఎంత గొప్పది, ఆ దైవజనులు ఎంత కన్నీటి ప్రార్థన చేస్తారు, ఎంత సమర్పించేసుకున్నారు ఈ లోకంలో ఉన్న ఆనందాన్ని, లోకంలో ఉన్న ఎంజాయ్మెంట్స్ని, వాళ్ళ పిల్లల్ని గొప్ప గొప్ప చదువులు చదివించుకోవాలి అనుకునే ఆశలు అవన్నీ వదిలేసుకొని, మా పాప ఒక పాట పాడితే చాలు, మా కూతురు ఒక వాక్యం చెప్పి దాని ద్వారా అందరూ దీవించబడాలి, మార్చబడాలి, దేవుని వైపు త్రిప్పబడాలి, ఇటువంటి గొప్ప సమర్పణ చేసుకున్న దైవజనులను మిగతా వాళ్ళు అంటూ ఉంటే చాలా బాధ అనిపిస్తుందండి. మరి అటువంటి స్థితిలో ఉంటే కనుక see what you can give for the Lord. ఒక కమెంట్ పెట్టే ముందు, లేదంటే మీరు అక్కడ కూర్చున్నారు, ఇలా చేస్తున్నారు, ఏసీ వేసుకున్నారు, మైక్ పట్టుకున్నారు, ఇవన్నీ పెట్టే ముందు ఒకే ఒక ఆలోచన ఆలోచించండి, నేనేం సమర్పించగలను? వారు వారి జీవితాలు సమర్పించుకున్నారు, వారి యొక్క పిల్లల్ని సమర్పించేసుకున్నారు, వారికి ఉన్న ధనమంతా దేవుని కోసం సమర్పించుకున్నారు. నేనేం సమర్పించగలను అనే ప్రశ్న మనలోకి వస్తే కనుక, ఒక చెడ్డ మాట దైవజనులు అనాలి అనే ముందు ఈ ప్రశ్న వస్తే, ఆ చెడ్డ మాట అనే బదులు మీరు ఒక మంచి క్రియ దేవుని కోసం చేయగలుగుతారని నేను చెప్పాలనుకుంటున్నాను.
అబ్సల్యూట్లీ.